జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈ వీడియోని లాస్ట్ వరకు క్లియర్గా చూడండి, అర్థం చేసుకోండి. ఇంకా ఇక మీదట మీకు బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మళ్ళీ లైఫ్లో ఫేస్ చేయరు మీరు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ. మనందరి ఆరోగ్యం మనం తినే ప్రతి ముద్దలోనూ, తాగే ప్రతి నీటి చుక్కలోనూ ఉంటుంది. సిరిధాన్యాలు ఇవి ఎలా వాడుకోవాలి, ఎలా తినాలి, అవి అంటే ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. మొత్తంగా మనకి సిరిధాన్యాలు మిల్లెట్స్ అనేటివి రెండు వందల రకాల పైగానే ఉన్నాయి. అందులో ప్రథమంగా ఐదు రకాలు చాలా శ్రేష్టమైనవి. ప్రకృతి ప్రసాదించిన ఐదు సిరిధాన్యాల్లో ఫైబర్ పీచు పదార్థం, కార్బోహైడ్రేట్స్ పిండి పదార్థం, ధాన్యం గింజ యొక్క కేంద్రం నుండి పొరలు పొరలుగా ఒకదాని తర్వాత ఒకటి అమరి ఉన్నది, ఒకదానిపై ఒకటి ఇట్లా లేయర్స్ లేయర్స్గా ఉండడం వల్ల గ్లూకోజ్ అనేది మన రక్తంలోకి మెల్లమెల్లగా వెళ్తుందన్నమాట. ఒకటేసారి హై స్పీడ్లో వెళ్ళదు. దానివల్ల మనకి తొందరగా ఆకలి వేయదు, బ్లడ్లో షుగర్ లెవెల్స్ కానీ గ్లూకోజ్ లెవెల్స్ కానీ తొందరగా ఇంక్రీజ్ అవ్వవు అన్నమాట. సిరిధాన్యాల్లో రెండు రకాలు ఉంటాయండి. అంటే మిల్లెట్స్లో రెండు రకాల పీచు పదార్థాలు, ఫైబర్ అనేది టూ టైప్స్ ఉంటుంది. ఒకటి రక్తంలో కరిగిపోయే పీచు పదార్థం, రెండోది రక్తంలో కలవనటువంటి పీచు పదార్థం. పీచు పదార్థం అని అంటే ఫైబర్ అన్నమాట. రక్తంలో కలిసిపోయేటువంటి ఫైబర్ అనేది మన అంగాంగాల్లో, బాడీలో ఉన్న అంగాంగాల్లో ఉన్న అన్ని కల్మషాలను ఏ రోజుకు ఆ రోజు శుద్ధం చేసుకుంటూ క్లీన్ చేస్తుందన్నమాట. అంగాలను, అంగాల మధ్యలో ఉన్న భాగాలను రక్తంతో సహా అన్నింటినీ శుద్ధం చేస్తుంది ప్రతిరోజు. అంటే కరగనటువంటి పీచు పదార్థం ఏదైతే ఉందో అది పెద్ద పేగు నుంచి మన మలద్వారం అంటే మోషన్ వెళ్ళే ద్వారం వరకు ఉన్న ఆవరించుకొని ఉన్న అన్ని మలినాలను మలం ద్వారా బయటకు పంపిస్తుంది అన్నమాట. ఈ విధంగా సిరిధాన్యాలు మన దేహంలో కావలసినన్ని పోషకాలను అందించడమే కాకుండా ప్రతిరోజు మలి మలినాలను బయటకి పంపే పని కూడా చేస్తాయి. కాబట్టి ఇలా జరగడం వల్ల మిల్లెట్స్ రోగకారకాలను కలిగించేటువంటి బ్యాక్టీరియా, వైరస్, ఇంకా ఏమైనా బ్యాక్ క్రిములు కానీ మన బాడీలో ఉన్న వాటన్నింటినీ తొలగించి ఊడ్చి పడేసినట్టుగా తొలగించేస్తుంది, మనకు ఆరోగ్యాన్ని అందిస్తుంది. కాబట్టి ఇదే వీటికి ఉన్న విశిష్టమైన శ్రేష్టమైన గుణం. ఈ సద్గుణాలను కలిగి ఉండటం వల్ల ఇవి మానవ జాతికి భగవంతుడు అందించిన అద్భుతమైన ఆహారం. ఈ విశిష్టమైన గుణం, ఈ గొప్ప గుణం వరి, గోధుమలు, చక్కెర ప్రజెంట్ మనం వాడుతున్న ఫుడ్ ఆహారాల్లో ఎందులో కూడా లేదు. ఫస్ట్ మీరు చూసింది కషాయం వీడియో. ఐదు నిమిషాల వరకు నీళ్ళను బాగా మరిగించుకొని తర్వాత అందులో మనం అన్ని రకాలు మనం తినగలిగేటువంటి ఆకులన్నింటితోటి కషాయాలు చేసుకోవచ్చు. నిమ్మాకు, కరివేపాకు, జామాకు అయితే ఇంకా చాలా శ్రేష్టం. జామాకు క్యాన్సర్తో ఉన్న వాళ్ళకి కషాయం బాగా యూజ్ అవుతుంది. వేపాకు, తమలపాకు ఇట్లా వాడుకోవచ్చు. నేను తమలపాకుతో చేసుకున్నా. ఐదు నిమిషాలు మరిగిన తర్వాత ఆకులని ఆ మరిగే నీటిలో వేసుకొని ఒక మూడు నిమిషాలు పెట్టి అలానే సైడ్కి ఉంచేసి దాన్ని వడపోసుకొని తాగేయాలన్నమాట. ఇప్పుడు నేను అరికెలు తీసుకొని వాటిని కడిగి పది గంటల వరకు నానబెట్టుకున్న, నైటే నానబెట్టిన అరికెలను. ఇప్పుడు వాటికి ఒక గ్లాస్ తీసుకుంటే మూడు గ్లాసుల నీళ్లు వేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా, ఎందుకంటే ఇది ప్రొద్దున్నే తినేస్తాం కాబట్టి. అది నీళ్లు బాగా మరిగిన తర్వాత అరికెలను అందులో వేసుకొని పది నిమిషాలు ఉడకబెడితే సరిపోతుంది. మన అన్న అన్నం అంతా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు నేను పెసరపప్పు పాలకూర చేసుకుంటున్నా. పాలకూర మా ఇంట్లోనే పండించింది. అది మనం రెగ్యులర్గా బయట చూసే పాలకూర కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మేబీ కొందరికి తెలిసి ఉంటే తెలియ తెలియచ్చు. నేను విత్తనాలను నాకు దొరికితే తీసుకొచ్చి పండించిన అనమాట. చాలా బాగుంటుంది. ఈ పాలకూర కొంచెం తీగలాగా పారుకుంటుందట, చూడాలి. అది ఇప్పుడు చిన్న సైజులోనే ఉంది, వీడియోలో చూస్తారు మీరు. ఇప్పుడు కుండ పెట్టి పోపు కోసం కొంచెం ఆయిల్ వేస్తున్నా. మీకు పాసిబుల్ అయితే ఎద్దుగానుగ నూనె, లేకపోతే మనం బయట పట్టించుకునే నూనె, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఇలాంటివే వాడండి బయట దొరికే ఆయిల్స్ కంటే. అది ఎందుకు వాడొద్దో ఇప్పుడు చెప్తా. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, జీలకర్ర కొంచెం డైజెషన్కి మంచిదని చెప్పేసి బాబు కోసం అని కొంచెం ఎక్కువగానే వేస్తున్నా. తర్వాత కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు. కరివేపాకు చెట్టు మా ఇంట్లోనే ఉందన్నమాట, పెద్ద చెట్టు. అందుకే చాలా డైలీ ఒక రెండు పిడికల కరివేపాకు తింటాం మేము. టిఫిన్స్, లంచ్, డిన్నర్ ఇట్లా ఏదో విధంగా ఫుల్ కరివేపాకు మాకు వెళ్ళిపోతూనే ఉంటుంది బాడీలోకి. ఇప్పుడు ఈ కషాయం మూడు నిమిషాల తర్వాత కొంచెం గోరువెచ్చగా అయింది. దీన్ని వడపోసుకొని ఇట్లా డైలీ పరిగడుపున ఒక గ్లాస్ తాగాలి. తర్వాత నైట్ పడుకునే ముందు, అంటే నైట్ డిన్నర్ చేసే ముందు ఒక గ్లాస్ తీసుకొని ఒక అరగంట తర్వాత డిన్నర్ తిని తర్వాత పడుకుంటే సరిపోతుంది. అంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు వాకింగ్ లేకపోతే ఏదో ఒక పని చేసి తిని పడుకోండి. ఇప్పుడు పోపు మంచిగా గోలిన తర్వాత మనం కడిగి ఒక అరగంట నానబెట్టుకున్న పెసరపప్పు వేస్తున్నా. ఇప్పుడు బయట దొరికే ఆయిల్స్ ఎందుకు వాడద్దు అని అంటే, అసలు ఇప్పుడున్న జనరేషన్లో హార్ట్ అటాక్స్ అంత ఎక్కువగా ఎందుకు వస్తున్నాయంటే, మనం వాడే ఆయిల్స్ అవి ప్యూర్ న్యాచురల్ జనరల్ ఆయిల్స్ కాదు. అవి మనం పెట్రోల్, డీజిల్, కిరసన ఆయిల్ తీసిన తర్వాత మిగిలిపోయిన వేస్టేజ్ని అవి కలర్ కూడా మన ఆయిల్ వైట్ కలర్లో, ఎల్లో కలర్లో ఉండయి. అవి చాలా బ్లాక్ కలర్లో, డర్టీ కలర్లో చాలా మందంగా ఉంటాయి అన్నమాట లిక్విడ్ అనేది. వాటిని మనం అట్లనే ఉంటే మనం తినలేము కదా, ఇంత డర్టీగా ఉన్నది ఎవరు కొనుక్కుంటారు అని చెప్పేసి అందులో చాలా కెమికల్స్, గ్యాసెస్, ఇంకా చాలా లిక్విడ్స్ని యూజ్ చేసి దాన్ని మనకు ఆయిల్ కలర్ ఎట్లా కనిపిస్తుందో అట్లా చేంజ్ చేసి మనకి ఇస్తున్నారు, అమ్ముతున్నారు. అవి చాలా గా గాఢంగా ఉంటాయి. అలాంటి ఆయిల్స్ వాడుకొని, అంటే బయట దొరికే అన్ని రకాల బ్రాండ్ ఆయిల్స్ కూడా, ఒకటి రెండు అని కాదు, అన్ని రకాల ఆయిల్స్ని ఇలాగే తయారు చేస్తున్నారు. వాటిని మనం తీసుకోవడం వల్ల మన ఫస్ట్ మన బ్లడ్ గడ్డలాగా తయారవుతుంది అనమాట. పల్సగా ఉన్న బ్లడ్ మందంగా చిక్కగా తయారవుతుంది అనమాట. వాటర్లో నార్మల్గా వాటర్ ఎలా ఉంటుంది, షుగర్ వేసి బాయిల్ చేస్తే వాటర్ అనేది కొంచెం చిక్కగా అవుతుంది కదా, తిక్కగా అవుతుంది. అట్లనే ఇంకా మనం ప్రతిరోజు రెగ్యులర్గా ఇవే ఆయిల్స్తో లంచ్, టిఫిన్, బ్రేక్ఫాస్ట్ ఇలానే చేసుకొని ప్రతిరోజు తీసుకుంటున్నాం కాబట్టి నరాలు అనేటివి మృదుగా సాఫ్ట్గా ఉండేటివి మా గట్టి పడిపోతున్నాయి, దగ్గరికి ముడుచుకుపోతున్నాయి. బ్లడ్ కూడా పల్సగా ఉండి తేలిగ్గా ఉండి బాడీ అంతా ఆ సర్క్యులేషన్ అవ్వాల్సిన బ్లడ్ మందంగా చిక్కగా అయిపోయి సర్క్యులేషన్ ఒక నిమిషానికి ఫ్లో అవ్వాల్సిన బ్లడ్ టూ త్రీ మినిట్స్లో ఫ్లో అవుతుంది అనమాట. అంత మెల్లగా ఫ్లో అవ్వడం వల్ల మెల్లమెల్లగా బాడీలో ఉన్న పార్ట్స్ అన్నీ పనిచేయడం మెల్లమెల్లగా ఆగిపోతున్నాయి. వాటి ఫంక్షన్ అనేది మెల్లమెల్లగా ఆగిపోవడం వల్ల ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అంటే ముఖ్యంగా బ్లడ్ని ప్యూరిఫై చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి అంటే అరికెలను ఈ విధంగా వండుకొని రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి ఇలా తింటూ కషాయాలను తీసుకుంటే మీ బ్లడ్ అనేది ప్యూరిఫై అయిపోయి బాడీలో ఉన్న మలినాలన్నీ బయటకు వెళ్ళిపోయి ప్యూర్ మంచి క్వాలిటీ బ్లడ్ అనేది సర్క్యులేషన్ అయిపోయి బాడీ మొత్తం హెల్తీగా, ఫిట్గా, మంచిగా తయారవుతుంది. ఎడమ వైపు ఉన్న బాడీని రైట్ సైడ్ ఉన్న బాడీ లాగా అద్భుతంగా మార్చుకోవాలంటే మిల్లెట్స్ ఒక్కటే దానికి ప్రధానమైన కారణం, సొల్యూషన్ కూడా. అందరూ మిల్లెట్స్ అంటే ఏంటి అని తెలుసుకొని అవి ఎలా వాడుకోవాలి ప్రతి ఒక్కరు క్లియర్గా తెలుసుకొని వాడుకోవడం ప్రతి ఒక్కరు స్టార్ట్ చేస్తే
ఇంకా బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవచ్చు అనమాట అరికెలు వాడటం వల్ల. అది బాడీలో ఉన్న కంప్లీట్ బ్లడ్ని శుద్ధి క్లీన్ చేస్తుంది. కొత్త బ్లడ్ కూడా తయారవుతుంది. కొత్త సెల్స్ కూడా జనరేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎముకల మధ్య గుజ్జు పాడైపోయి ఎముక ప్రాబ్లమ్స్, మోకాళ్ళ నొప్పులు వస్తు వస్తుంటాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్ నుండి కూడా క్యూర్ అవ్వచ్చు. రక్తాన్ని తయారు చేస్తుంది అనమాట. వాటి మధ్యలో కూడా థైరాయిడ్, గొంతు, క్లోమ గ్రంథులు, ప్యాంక్రియాస్ ఉంటుంది కదా, కాలేయం, liver problems, cancer related, diabetes, రక్తహీనత, గ్యాంగ్రీన్, మలబద్ధకం వంటి జబ్బుల్ని తగ్గించడానికి బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ తర్వాత డెంగ్యూ, టైఫాయిడ్, వైరల్ జ్వరాలు వచ్చిన తర్వాత బ్లడ్ అనేది చాలా వరకు పాడైపోతుంది బాడీ లోపల. అలా పాడైపోయిన బ్లడ్ని కూడా ప్యూరిఫై చేసి క్లీన్గా ఫిల్టర్ లాగా చేసేసి మంచి శుద్ధమైన క్లీన్ బ్లడ్ని మన బాడీలో మళ్ళీ వృద్ధి చెందాలి, మళ్ళీ మనం పొందాలి అనుకుంటే అరికెలను వాడుకుంటే పాడైపోయిన బ్లడ్ని మొత్తం క్లీన్ చేసి మళ్ళీ తిరిగి మనకు అందించేంత గొప్ప గుణం ఈ అరికెలకు ఉందన్నమాట.
మన వంటిల్లే మన వైద్యశాల, మన ఆహారమే మన ఔషధం. ఎప్పుడైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే ఫస్ట్ వెళ్ళి కిచెన్లో చూసుకోండి, కానీ హాస్పిటల్స్కి వెళ్ళొద్దు. ఇక మీదట మనం మనం ఇక నుంచి మిల్లెట్స్ కోసం క్యూలు కడదాం, కానీ హెల్త్ పాడైపోయిందని చెప్పేసి డాక్టర్స్ హాస్పిటల్స్ దగ్గర క్యూస్ మానేద్దాం. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలా మందికి వీడియో రీచ్ అవుతుంది. మన ఇండియాలో పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. మనం డైరెక్ట్గా హెల్ప్ చేయకపోయినా ఒక లైక్ ఇవ్వడం వల్ల చాలా మందికి హెల్ప్ అవుతుంది. మీకు నచ్చితే మీ బ్యూటిఫుల్ స్మైల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Love you all. ఈ భూమి మీద ఉన్న అన్ని జీవులు మరలా ప్రకృతికి అనుగుణంగా జీవితం గడపాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జయ శ్రీరామ్.